అందరికీ హాయ్ అండి. ఇది మా అమ్మ తినేటిది అరటి పళ్ళు కాదు, అరటి కాయలు కూడా కాదు, అది అరటి చెట్టు దూట అన్నట్టు. అరటి చెట్టు గెల వేసింది, ఆ గెల పక్కవానికి వచ్చింది, కడిగేసాము. అయితే ఆ అరటి చెట్టును కూడా కడిగేసాము. అరటి చెట్టు కడిగేసినప్పుడు లోపల ఆ లేయర్స్ అన్నీ తీస్తే ఆ అరటి దుం ఆ దుంపకి ఇట్లా లోపల క్యాండీ లాగా వెళ్తుంది అన్నట్టు తెల్లగా. అది చాలా మంచిదంట ఆరోగ్యానికి. అంటే అది తినడం వల్ల మన లోపల ఉన్న ఏమన్నా చెడు పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయంట. ఇందులో పొటాషియం ఉంటుంది, మళ్ళీ ఐరన్ కూడా ఉంటుంది. ఇది తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు, ఇంకా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నా కూడా పడిపోతాయంట. అందుకని తింటుంది మా అమ్మ. కిడ్నీలో రాళ్ళు పడిపోతాయి అంటే తింటుంది, లేకపోతే తింటుండేనో లేదో కానీ. ఎందుకంటే అమ్మకు కొంచెం చిన్న సైజులో కిడ్నీ స్టోన్స్ ఉన్నాయన్నమాట, అందుకని తింటుంది. ఇవి ఇట్లా బిస్కెట్ల లాగా బాగున్నాయి. అంటే టేస్ట్ అంటే టేస్టు టేస్ట్ లేవు కరెక్ట్, ఏ టేస్ట్ అని చెప్పరాదు, నార్మల్గా ఉన్నాయి అంతే, చప్పగా ఉన్నాయి కానీ చాలా మంచిగా ఉన్నాయి, మంచిగా తినాలనిపిస్తుంది. నేను కూడా తిన్నా చాలా వరకు. ఇవి అరటి చెట్టు కడిగేసినప్పుడు మొత్తం ఇట్లా కొంచెం ఒక ఫీటు ఫీటు కడిగేసిన కడిగేసినాక అది మొత్తం ఇట్లా పొడుగులా కట్ చేసుకున్నా. ఫస్ట్ అడ్డంలా కట్ చేసి పొడుగులా కట్ చేసిన, పొడుగులా కట్ చేస్తే ఇట్లా క్యాండీ లాగా వెళ్ళింది అన్నమాట అందులో. ఇంకో చూడండి ఇట్లా చేశాను అన్నమాట. ఇట్లా చేసి లోపల నుండి అది తీసాను. ఈ అరటి దుంపకి అవి ఉన్న లేయర్స్ అన్నీ మెల్లమెల్లగా ఇట్లా పెద్ద కత్తితోటి కొట్టి తీసిన. తీస్తే ఇట్లా రెండు వెళ్ళినాయి. నేను ఒక రెండు ఫీట్లు తీసిన అంతే, ఫీటుకి ఒకటి ఫీటుకి ఒకటి అట్లా తీస్తే దేని దానికి వచ్చేసింది. ఇంకా చాలా ఉంది. అయితే ఇది సాయంత్రం సాయంత్రం కడిగేసినాం. ఇది కడిగేసిన వెంటనే తినాలని చెప్పి ఇట్లా ఇప్పుడే తింటున్నాము. అయితే తెల్లారి కూడా తిందాము చూద్దాం టేస్ట్ ఎట్లుంటాయో అని ఉంచిన కొంచెం, కానీ తెల్లారి తింటే అది కొంచెం చేదు వచ్చింది. అది కడిగేసినప్పుడు తింటేనే మంచిగా ఉంది. అయితే ఇది ప్రొద్దున ఏం తినకముందు పరిగడుపున తింటే చాలా మంచిది. కానీ మేము సాయంత్రం కడిగేసినాం దీన్ని, సాయంత్రమే తింటున్నాము. అయితే అరటి చెట్టును కడిగేసినప్పుడు దానికి పైన లోపల ఉన్న అది లేయర్స్ తీసేస్తే పైన నీళ్ళు వస్తాయి. అది కూడా కట్టి పెట్టిన నేను, అదే అరటాకుతోటి కట్టి పెట్టిన. కొంచెమే కట్ చేసిన, నాకు కట్ చేయనీకి రాలేదు. నీళ్ళైతే కొన్ని వచ్చినాయి, చూపిస్తాను అది ఇప్పుడు.
చూడండి ఇట్లా ఇట్లా ఈ లేయర్స్ అన్నీ చూడండి అడ్డంలా కట్ చేసిన నేను ఫస్ట్ అడ్డంలా కట్ చేసి మళ్ళీ పొడుగులా తీస్తే ఆ క్యాండీ లాంటివి వెళ్ళినాయి అన్నమాట. ఇది కొంచెం టైము తీసుకున్నది, టైము కొంచెం స్పెండ్ చేయాలి దీనికోసం, తప్పదు, అంటే మన ఆరోగ్యం కోసం కదా, అందుకని చెప్పి ఇవన్నీ తీసినాక అది లోపల నుండి వెళ్ళిందన్నమాట. చూడండి ఎంత బాగుందో అదైతే, తెల్లగా అసలు పాల పాలలాగానే ఉంది, చాలా బాగుంది. అది చూడంగానే అసలు తినాలనిపించింది వెంటనే, అంత బాగుంది. చెరుకు చెరుకు గడలోంచి ఇట్లా చెరుకు వెళ్ళినట్టు అది అట్లా వెళ్ళింది. ఇంకో ఇలాంటివి ప్లేట్స్ చేస్తారంట, పేపర్ ప్లేట్స్ తయారు చేస్తారంట. ఆ అరటి చెట్ల పైన ఉన్న ఆ లేయర్స్ అన్ని తీసి, అరటి తోటలు బాగా ఉన్న కాడ గెలలు కట్ చేయంగానే చెట్లన్నీ కట్ చేస్తారు కదా, అవి పేపర్ ప్లేట్స్ చేస్తారు వాటితోటి. ఇగో ఇది నేను సాయంత్రం కట్టి పెట్టాను. ఇట్లా కడిగేసి పైన ఈ విధంగా అరటి ఆకులు పైన వేసి కట్టి పెట్టిన చూడాలి, వాటర్ కొన్ని వచ్చినాయి. ఇక మొత్తం ఇట్లా డ్రాప్స్ పడిపోయినాయి అసలు. నేను అక్కడ డ్రాప్స్ చూద్దామనేసరికి ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ వస్తున్నాయి ఆ నీళ్ళు కొన్ని వచ్చినాయి. అంటే నేను మొత్తం తీయలేదు, నాకు తీయనీకి రాలేదు అసలు, కొంచెమే తీసిన, మధ్యలో కొంచెం తీసినా కూడా నీళ్ళు మంచిగానే వచ్చినాయి. ఎంత తెల్లగా ఉన్నాయంటే నీళ్ళు, ఆల్కలైన్ వాటర్ అంటారు కదా, అట్లా ఉన్నాయి. ఇవి తాగితే చాలా మంచిదంట. ఇంకా ఇందులో కొన్ని మెంతులు జీలకర్ర వేసి కట్టి పెట్టాలంట, కానీ నేను అట్లా కట్టలేదు, ఏమో చూద్దాం వస్తాయా రావా, నేను కొంచెమే కడిగేసిన కదా అని చెప్పి నేనేం వేయలేదు. ఈసారి కడిగేసినప్పుడు మంచిగా మొత్తం తీసి జీలకర్ర వేసి కట్టి పెట్టాలి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. Thank you.